సర్టిఫికేట్ చేసి చేయమంటారు. అప్పుడు యాక్షన్ తీసుకుంటాం, లేకుంటే తీసుకోమని చెప్పండి.
నిన్న అయితే ఇప్పటిదాకా ఏం చేస్తారు
రెండు రోజుల నుంచి సార్, రెండు రోజుల నుంచి తిరుగుతున్నాం మేము.
నిన్న నిన్న అయింది కదా, నిన్న అయితే ఇప్పటిదాకా మేము వస్తున్నాం, ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు? ఎట్లయితే ఉదయం నుంచి ఏంది, మీ స్టాఫ్ తక్కువన్నారా? అవి ఉన్నారు చెప్తారు సార్. అన్యాయం ఇది. ఇట్లా పేదోళ్ళు కాబట్టి ఇట్లా ఇది అన్యాయం, టూ మచ్ ఇది.
ఇట్లా చెప్తున్నారు సార్, చేస్తామని చెప్తున్నారు అంతే.
వేరే వాళ్ళు ఉంటే మీరు ఉంటారా?
సార్, వీళ్ళు యాక్షన్ తీసుకుంటాం తీసుకుంటాం ఇదే అంటారు.
రేపటి నుంచి అదే మాట.
నిన్నటి నుంచి నైట్ నుంచి ఇదే మాట, మేము యాక్షన్ తీసుకుంటాం.
వీళ్ళ దగ్గరికి వాళ్ళు వచ్చారా? వాళ్ళ దగ్గర వీళ్ళు వేరే?
వాళ్ళే మా దగ్గరకు వచ్చిర్రు, మేము వాళ్ళ దగ్గర పోలే.
ఆడోళ్ళు పోతారా?
న్యాయమే లేదు వీళ్ళ దగ్గర.
వీడియోలో చూడు, మా ఇల్లు ఈడ.
సార్ సార్ ఒక సార్ ఒక మాట చెప్పాలంటే ఆ మసీద్ కూడా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అది.
వాళ్ళ ఇల్లు ఆడ.
అందరు చెప్తారు ఇక్కడ, అందరు చెప్తారు ఇల్లీగల్
ఆ, ఇల్లీగల్ అది.
ఇల్లీగల్ కన్స్ట్రక్షన్.
గ్రౌండ్ అది, మ్యాచ్ గ్రౌండ్గా కట్టుకున్నారు అది.
గవర్నమెంట్
पहले ग्राउंड था कहते हैं, अब पूरा इलीगल कंस्ट्रक्शन हुआ सो है।
గవర్నమెంట్
సార్, వీళ్ళది చిన్న చిన్న గుడి ఉంది సార్. చిన్న గుడి లోపల ఉంది.
గుడి గుడి వెనకాల చేసి మస్జిద్ ముంగట కట్టుకుర్రు వాళ్ళు.
గుడికెళ్ళే దారి బంద్ చేసిర్రు. గుడికెళ్ళే దారి బంద్ చేసిర్రు. మొత్తం అంత పెద్ద కన్స్ట్రక్షన్ మసీద్ కట్టిర్రు. మనం మనం పాకిస్తాన్లో ఉన్నామా, హిందువులు హిందూ హిందుస్థాన్లో ఉన్నామా అర్థమవుతలేదు. మనం మొత్తం ప్రొటెక్షన్
మస్జిద్ వెనకాల గుడి ఉంది.
ఆడికి కూడా పోకుండా చేసి.
पूरा सर, पूरा नको जाने दो, लेडीज पे कैसा मार रहे देखो सर.
ఇప్పుడు ఇందాక
ऐसा लेडीज को मारते सर, बोलो.
तरीका है सर वो मारने का.